క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
నువ్వెప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తావో, నువ్వెప్పుడైతే దేవుణ్ణి ఘనపరుస్తావో, నువ్వెప్పుడైతే దేవుణ్ణి స్తుతించటం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మొదలు పెడతావో, ఎప్పుడైతే ఎక్కడైతే దేవునికి స్తుతి ఉంటుందో ఆ స్థితిలో, ఆ కుటుంబంలో, ఆ ఇంటిలో, ఆ జీవితంలో, ఆ హృదయంలో యేసువారు సింహాసనాసీనుడై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడైతే యేసువారు సింహాసనాసీనుడై ఉన్నాడో, ఎక్కడైతే సర్వోన్నతుడైన దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడో, ఆయన కాలు పెట్టుకోవడానికి ఒక స్టూల్ కావాలి కదా, పాదపీఠం అంటారు కదా. ఆ పాదపీఠం ఏంటో తెలుసా? ఆ పాదపీఠం ఏంటో తెలుసా? తెలిసిన వాళ్ళు చెప్పండి. భూమా? నీవు దేవునికి స్తుతుల సింహాసనం ఇస్తే, స్తుతుల సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు కాలు పెట్టుకోవడానికి వాడుకునే పాదపీఠం ఏంటో తెలుసా? నీ శత్రువులు ఆయన పాదపీఠంగా ఉంటారు. ఆమేన్. అర్థం అవ్వలేదు మీకు?
నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తావో, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ఘనపరుస్తావో, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి సింహాసనాన్ని వేస్తావో, ఆయన నీ జీవితంలో నీ ఇంటిలో కూర్చుంటే ఆయన నీ శత్రువులను ఆయన కాళ్ళ కింద తొక్కు పెడతాడు. అది ఆయన పాదపీఠం అంటే. అర్థమైన వాళ్ళు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నీ ఎదుగుదలని ఎవడు ఆపుతున్నారో నాకు తెలియదు. ఎవరు నిన్ను ఆటంకపరుస్తున్నారో నాకు తెలియదు. ఎవరు నీ జీవితంలో శత్రువులుగా ఉన్నారో నాకు తెలియదు. ఒకవేళ ఎవరు నీ జీవితాన్ని బాగు పడకుండా ఆటంకపరుస్తున్నారో నాకు తెలియదు. కానీ ఈరోజు నువ్వు దేవుని స్తుతించడం మొదలు పెడితే, ఈరోజు దేవునికి స్తుతి యాగం నువ్వు చేయగలిగితే, దేవునికి స్తుతి సింహాసనం వేయగలిగితే, నీ శత్రువులందరూ ఆయన పాదముల కింద నలిగిపోతారంతే. ఆమేన్, హల్లెలూయా. నీ శత్రువులందరూ ఆయన తన పాదముల కింద అణిసి పెడతాడు. ఆమేన్. అసలు ఆయన పాదముల కింద నుండి మరలా లేచే సామర్థ్యత ఎవరికైనా ఉందంటారా? ఇది బైబిల్ చెబుతున్న సత్యం. అందుకనే స్తుతి చెల్లించే వాని ఇంటిలో దేవుని శక్తి నిలిచి ఉంటుంది. హల్లెలూయా. దేవుని స్తుతించే వాని ఇంటిలో, స్తుతి ధూపం ఉన్న ఇంటిలో ఆయన ప్రసన్నత నిలిచి ఉంటుంది. హల్లెలూయా. ఆయన స్తుతించేవాని ఇంటి చుట్టూ దేవుని యొక్క సన్నిధి, ప్రసన్నత కంచెగా, కోటగా నిలిచి ఉంటుంది. హల్లెలూయా. అందుకనే సాతానుడు యోబు ఇంటిలోనికి కూడా, యోబు వైపు తొంగి చూడటానికి కూడా భయపడ్డాడు. కారణం ఏంటో తెలుసా? అయ్యా, యోబు చుట్టూ నువ్వు కంచి వేసావయ్యా, I'm not able to go, నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను. ఆమేన్, హల్లెలూయా. నీ మీద దయ్యం పడుతుందేమో నాకు తెలియదు. పొద్దున్న సాయంత్రం ఫోన్లు ఫోన్లు కదా, సంతోషం నేను కాదంటలేదు. భయం, దయ్యం వచ్చేదని భయం. ఎందుకు వచ్చేసింది భయం? నీ ఇంటిలో స్తుతి ధూపము, స్తుతి ధూపం లేదన్నాను కానీ వెళ్ళి అగరబత్తీలు సాంబ్రాణి అట్టుకొచ్చి ధూపం వేసేకండి. హలో, స్తుతి ధూపం అంటే నీ నోటి నిండా స్తుతి ఉండాలా, నీ ఇంటి నిండా స్తుతి ఉండాలా. ప్రతి విషయములో దేవుణ్ణి స్తుతించేటువంటి గుణము, దేవుణ్ణి స్తుతించేటువంటి జీవితము నీకు ఉండాలా. అర్థమైన వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో స్తుతి ఉంటే ఆయన నీ స్థితిని మారుస్తాడు. అందుకని అంటున్నాడు బైబిల్ గ్రంథంలో, దావీదు దీవించబడ్డానికి గల కారణం ఏంటో తెలుసా? యోబు రెండింతల ఆశీర్వాదం పొందుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? యోసేపు దేవుని మహిమను చూడడానికి గల కారణం ఏంటో తెలుసా? వారు ఉన్న స్థితి ఏదైనా వారు దేవుని స్తుతించుట మానలేదు. యోసేపు గోతులో ఉన్న దేవుని స్తుతించాడు, చెరసాలలో ఉన్న దేవుణ్ణి స్తుతించాడు, సింహాసనం మీద ఉన్న దేవుణ్ణి, ఆమేన్, హల్లెలూయా, ఏమో నువ్వే స్థితిలో ఉన్నావు నాకు తెలియదు ఈరోజు, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు నాకు తెలియదు. నాకు ఈరోజు నువ్వు ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించేవానిగా ఉంటే రేపు నీ పరిస్థితిని మార్చుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్ముతున్న వారి దగ్గరగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు ఒక వ్యక్తి, ఇది నిజముగా జరిగినటువంటి సంఘటన, ఒక ఆయన సాక్ష్యం చెబితే
ప్రయాణమై ఉంటున్నాడు. రేపు ఉదయం జరిగేటువంటి ఒక మీటింగ్లో తాను ఒక కంపెనీ లేకపోతే ఒక కాంట్రాక్ట్ ప్రపోజల్ పెట్టాలి. ఆ ప్రపోజల్ పెడితే ఆ ప్రపోజల్ కాక కాంట్రాక్ట్ కాక సక్సెస్ అయితే ఇంచుమించు కొన్ని కోట్ల రూపాయలు తన చేతికి అందుతాయి. ఆయన నూతనంగా రక్షింపబడినటువంటి వ్యక్తి, దేవుని మీద ఆనుకున్నటువంటి వ్యక్తి, దేవుణ్ణి స్తుతించేటువంటి వ్యక్తి. అయితే ఆ రోజు ఆయన ప్రయాణం చేయడానికి ఒక బస్సును బుక్ చేసుకున్నాడు, టికెట్ తీసుకున్నాడు, బస్ స్టాండ్కి వెళ్ళాడు, బస్ స్టాండ్లో కూర్చున్నాడు. ఆయన రేపు జరిగేటువంటి మీటింగ్ గురించి కొన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి మీటింగ్ కనుక చాలా ఆతృతతో, చాలా ఆసక్తితో, భారంతో ఆ కూర్చుని ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువును స్తుతిస్తున్నాడు, దేవుని దగ్గర నుంచి ఆయన ఒక ఆలోచన తీసుకుంటున్నాడు, కూర్చుని భారంగా ఉన్నాడు. అయితే కాసేపు అయింది, కాసేపు అయింది, కాసేపు అయింది. ఇక కాసేపటికి ఆయన వెళ్ళవలసినటువంటి బస్సు రావాల్సిన టైం దాటేసింది. టైం దాటిన తర్వాత టైం చూసుకుంటే ఇంచుమించు 15 నిమిషాలు లేట్ అయిపోయింది. ఈయనకి కంగారు వచ్చింది, ఈ బస్సు మిస్ అయితే రేపు నేను మీటింగ్కి వెళ్ళలేను. వెంటనే ఆ బస్సు టికెట్ ఇచ్చినటువంటి ఆ ఏజెంట్కి ఫోన్ చేశాడు. అయ్యా, నేను ఇక్కడ రైలు బస్ స్టాండ్లో కూర్చున్నాను, ఈ స్టేషన్లో కూర్చున్నాను, బట్ నా బస్సు ఇంకా రాలేదు, ఎందుకు రాలేదు, ఏంటి లైట్ అని అడిగితే ఆయన అంటున్నాడు, అయ్యా మేము మీరు కూర్చున్న స్థలానికి వచ్చాము, మీకు ఫోన్ చేశాము, కానీ మీరు అక్కడ లేరు, మీరు ఫోన్ పని చేయలేదు, మేము బయలుదేరి వచ్చేసాం, మేము ఇంచుమించు మీ స్టేషన్కి అవుట్కట్స్కి వచ్చేసాం, కాబట్టి మీకోసం వెయిట్ చేయలేము, మీకోసం జనాలందరిని ఇబ్బంది పెట్టలేము, కాబట్టి మమ్మల్ని మన్నించండి, మీ ఫోన్ పని చేయలేదు, మేము వచ్చేసామన్నాడు. ఈయన ఏం చేయాలో తెలియక చాలా టెన్షన్ పడతా ఉన్నాడు. ఆ టెన్షన్లో కూడా ప్రభువుని స్తుతించుతూ ప్రారంభించాడు. ప్రభువా, ఎందుచేత ఈ కార్యం జరిగింది, ఎందుకు ఇట్లా, రేపు జరిగే స్థితికి నేను బిడ్డకి నేను వెళ్ళగలనా లేదా, ఏంటిదంటే నా జీవితంలో ఉద్దేశం ఏంటని చెప్పి టెన్షన్తో ఉన్నాడు.
టెన్షన్తో ఉన్నాడు. కాసేపు మళ్ళీ ఇంకో బస్సు వచ్చింది, బస్సు తీసుకున్నాడు. అప్పుడు ఎమర్జెన్సీ టికెట్ కనుక తనకి సీట్ ఇవ్వలేదు. సీట్ ఇవ్వకపోతే ముందు క్యాబిన్లో కూర్చున్నాడు. క్యాబిన్లో కూర్చుని ప్రయాణం చేస్తున్నాడు. క్యాబిన్లో కూర్చున్న వాడికి నిద్ర పట్టదు, ఎందుకంటే క్యాబిన్లో ఏసీ ఉండదు, క్యాబిన్లో సరైనటువంటి కూర్చోడానికి పండుకోవడానికి అవకాశం ఉండదు. కూర్చుని చూస్తూ ఉన్నాడు, రోడ్ అంతా కనబడతా ఉంది. ఈవెన్ ఒక 2-3 అవర్స్ జర్నీ చేసిన తర్వాత రోడ్ అంతా జనం, రోడ్డు నిండా ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ జామ్ అయిన తర్వాత క్లియర్ చేశారు. ట్రాఫిక్ జామ్ లోంచి బయటకు వెళ్తా ఉన్నాడు. ఆ ట్రాఫిక్ జామ్ అయిన తర్వాత ఎందుకు అయింది అంటే రోడ్డు మీద యాక్సిడెంట్. ఈ యాక్సిడెంట్ దాటుకుంటూ వెళ్తున్నాడు ఈ బస్సు, ఈయన ఎక్కినటువంటి బస్సు ఆ ట్రాఫిక్ జామ్ దాటింది లేకపోతే ఆ యొక్క యాక్సిడెంట్ దాటుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు చూస్తే భయంకరమైన యాక్సిడెంట్. ఒక బస్సుని ఒక లారీ వచ్చి కొడితే ఇంచుమించు 10-15 మంది అక్కడికక్కడే చనిపోయారు. ఇంతకీ ఏం బస్సు అయ్యా అతను చూస్తే, ఏ బస్సు అయితే రాత్రి అతను మిస్ అయ్యాడో ఆ బస్సే అక్కడ యాక్సిడెంట్కి గురైంది. దేవునికి తెలుసు, దేవుడు నిన్ను సురక్షితంగా ఎక్కడికి తీసుకెళ్లాలో దేవునికి. హల్లెలూయా. కొన్ని కొన్ని పర్యాయాలు నువ్వు అనుకున్నది జరగకపోవచ్చు. కొన్ని కొన్ని పర్యాయాలు నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా నువ్వు పొందుకోకపోవచ్చు. కానీ అలాంటి నష్ట సమయంలో కూడా దేవుణ్ణి స్తుతించుట మానకపోతే దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో చేరాల్సిన స్థితికి, చేరాల్సిన సమయానికి దేవుడు నిన్ను, ఆమేన్, హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించుట మంచిది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దావీదు భక్తుడు అంటున్నాడు, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలట? దేవుణ్ణి స్తుతించాలి. చాలా పర్యాయాలు మనం వెతుక్కుంటాం, అయ్యా నేను దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి, దేవుణ్ణి ఎలా స్తుతించాలి, దేని గురించి నేను దేవునికి thanks చెప్పాలా? చాలాసార్లు వెతుక్కుంటూ ఉంటాం మనం, ఎందుకు thanks చెప్పాలా, ఎందుకు చెప్పాలి thanks, ఎందుకు చెప్పాలి thanks, దేవునికి ఎందుకు స్తుతి చెల్లించాలి, ఎందుకు కృతజ్ఞత కూటమి పెట్టాలి, ఎందుకు దేవుణ్ణి ఘనపరచాలి, ఎందుకు దేవుణ్ణి మహిమపరచాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. దేవుడు నాకు ఏ మేలు చేయలేదు కదా అని. కానీ కొన్ని కొన్నిసార్లు నీ జీవితంలో వచ్చిన కీడు కూడా నీ మేలు కోసమే. ఆమేన్. కొన్ని కొన్ని పర్యాయాలు నీకు వచ్చిన నష్టం కూడా లాభం కోసమే. అందుకని అంటాడు, ప్రతి విషయం లాభంలోనూ దేవుని స్తుతించు, నష్టంలోనూ దేవుని స్తుతించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నష్టపోయినప్పుడు దిగులు చెందొద్దు. ఏదైనా నీకు ఇష్టమైంది కోల్పోయినప్పుడు దిగులు చెందొద్దు. దిగులు చెందటం మానేసి కూర్చుని దేవుణ్ణి స్తుతించటం ప్రారంభించు. హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా నాకు తెలియదు. ఒకవేళ దిగజారిన స్థితిలో, హృదయంలో వేదనతో ఉన్నావేమో, ఏదైనా కోల్పోయిన స్థితిలో ఉన్నావేమో, ఏదైనా పోగొట్టుకున్న స్థితిలో ఉన్నావేమో నాకు తెలియదు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆ స్థితిలో కూడా దేవుణ్ణి స్తుతించు. ఖచ్చితంగా నీ కీడు వెనకాల దేవుడు నీ కొరకు ఒక మేలును దాచిపెట్టాడు. నమ్ముతున్న వారు ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. రెండో విషయం, క్రైస్తవుడు చేయాల్సిన పని ఏంటంటే ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నెత్తుకోవచ్చు, దేనికోసం నేను స్తుతులు చెల్లించాలా? నువ్వు పీల్చే ప్రతి ప్రాణవాయువు కోసం దేవుణ్ణి. 2020-21 సంవత్సరాల్లో కొన్ని కోట్ల మంది చచ్చిపోయారు. కారణం ఏంటంటే కోవిడ్ వచ్చింది. రెండవ వేవ్, సెకండ్ వేవ్ వచ్చినప్పుడు ఇంకా భయంకరమైన పరిస్థితి ఏంటంటే, చాలామంది కోవిడ్ వచ్చి చనిపోవడం కంటే కోవిడ్కి వచ్చి భయం వల్ల కొంతమంది చనిపోతే, సరిగ్గా ప్రాణవాయువు అందక చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. డబ్బులున్నవాడు, ధనం ఉన్నవాడు కొన్ని వేల రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆక్సిజన్ సిలిండర్లు కొనుక్కున్నారు. భయంకరమైన పరిస్థితి కదండి. ఎన్ని లక్షలు పోసి నువ్వు ఒక సిలిండర్ కొంటే, ఎన్ని లక్షలు పోసి నువ్వు సిలిండర్ కొన్నా అది మహా వస్తే 4 గంటలు. ఆ రోజు మనిషికి అర్థమై ఉండాలి, ఒక 4 గంటల విలువ ఎంత, 4 గంటలు నువ్వు బ్రతకడానికి ఎంత ఖర్చు అవుతుందో మానవుడికి అర్థమై ఉంటుంది. కానీ ఈరోజు నువ్వు 20 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా, 50 సంవత్సరాలుగా, 60 సంవత్సరాలుగా నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావంటే నీ ప్రాణవాయువుకి ఎంత పెట్టావు? నీ ప్రాణవాయువు కోసం ఎంత ఖర్చు పెట్టావు? నీ ప్రాణవాయువు కొరకు ఎంత సొమ్ము చెల్లించావు? ఒక్క రూపాయి కాదు కదే. కానీ స్టిల్ దేవుడు నీ కొరకు తన ప్రాణవాయువును భూమి మీద నీ కొరకు దాచి ఉంచాడు. ఆమేన్. ఎంత గొప్ప దేవుడండి. మరి నీకు ఇచ్చిన ప్రతి ప్రాణవాయువుని బట్టి, నువ్వు పీల్చుకునే ప్రతి శ్వాసను బట్టి, అయ్యా ఈరోజు బ్రతికున్నానంటే నువ్వు నా కోసం ఇచ్చిన ప్రాణవాయువుని బట్టే కదా అని ఊపిరి పీల్చుకున్నప్పుడల్లా, ఊపిరి విడిచిపెట్టినప్పుడల్లా స్తోత్రం, స్తుతి అని చెప్తే అసలు నీ నోట్లోంచి ఇంకో మాట వస్తుందా? ఇంకో మాట రావడానికి కూడా అవకాశం లేదే. మరి ఇంకా ఎందుకు దేవా నాకేం చేసావని స్తుతి చెల్లించాలి, నువ్వు నాకేం చేసావని నిన్ను స్తుతించాలని అంటున్నావు? నువ్వు వేసుకునే బట్ట, నువ్వు తినే తిండి, నువ్వు తాగే త్రాగే నీరు, నువ్వు అనుభవించే సమస్తమును కూడా దేవుడు నీకు ఇచ్చిందే కదా. ఎందుకు దేవుణ్ణి స్తుతించలేకపోతున్నావు? దాన్ని బట్టి ఈరోజు జ్ఞాపకం చేసుకోనండి, ఎల్లప్పుడూ అంటే అన్ని సమయాల్లో, అన్ని సందర్భాల్లో దేవుని స్తుతించండి. హల్లెలూయా. నువ్వు దేవుని స్తుతిస్తే నీ పరిస్థితిని నువ్వు అనుకున్న దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే ఉన్నతమైన స్థితిలో పెడతాడు దేవుడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన స్తుతించి దిగజారిన కుటుంబాలు లేవు. ఆయన స్తుతించి పాడైపోయిన కుటుంబాలు లేవు. ఆయన మహిమపరిచి దిగజారిపోయినటువంటి వ్యాపారాలు లేవు. ఆయన స్తుతించి, ఆయనను మొదలుపెట్టి, ఆయనను ఘనపరిచి ప్రారంభించిన పనులు ఆగిపోయిన పనులేమి లేవు. ఈరోజు నువ్వు నీ జీవితంలో కూడా ఆయన స్తుతించటం మరచి పోవటం. అర్థమైన వారు దేవునికి స్తోత్రం. ఇక మూడవది మనం ఏం చేయాలో జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుదాం ఒకసారి. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనం. నిజమైన స్నేహితుడు ఆమేన్ విడువక ప్రేమిస్తాడట. మూడవది మనం చేయాల్సింది ఏంటంటే ఒక నిజమైన స్నేహితునిగా మనం ఉండాలి. మనము విడువని ప్రేమను కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ మన సహోదరులను ప్రేమించేవారమై ఉండాలి. మన స్నేహితులను ప్రేమించేవారమై ఉండాలి. మన తోటి మానవాళిని ప్రేమించేవారమై ఉండాలి. మనం ప్రేమించడానికి మనకు కొన్ని అర్హతలు కావాలి. నేను ప్రేమించాలంటే నా వంటి వాడై ఉండాలి. నేను ప్రేమించాలంటే, నా ప్రేమను పొందుకోవాలంటే నాలాంటి ధనవంతుడై ఉండాలి. నాకు లాగా అందమైన కలిగిన వాడై ఉండాలి. ఇది మనుషులు కోరుకుంటున్నటువంటి స్థితి. ఒకవేళ నేను ఎవరినైనా ప్రేమించాలంటే వాడు తిరిగి నాకు మరలా ఏదైనా చేసేవాడై ఉండాలి. కానీ దేవుడు కోరుకుంటున్న ప్రేమ ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని. ఆమేన్. హల్లెలూయా. ఎవడు పొరుగువాడు? ఎవడు పొరుగువాడు? ఎవడు పొరుగువాడు? ఎవడు పొరుగువాడు? ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు నీకు పొరుగువాడే. హల్లెలూయా. ప్రతి ఒక్కరిని కుల, మత, రంగు, దేశం, జాతి భేదం లేకుండా క్రైస్తవుడు తన తోటి వాని మీద ప్రేమను వ్యక్తపరచాలి. దేవునికి స్తోత్రం. ఎలాంటి ప్రేమను చూపించాలి? ప్రపంచంలో ఇప్పుడు క్రైస్తవ్యము ఎంతగా విస్తరింపబడడానికి, క్రైస్తవ్యం మీద మానవుడు దృష్టి పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? దేవుడి మీద మానవుని యొక్క దృష్టి పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా?
దేవుళ్ళు అనబడిన వారందరిలో కూడా ఒకే ఒకడున్నాడు ప్రేమమయుడు, ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆమేన్. ఈయన ఒక్కడేనండి ప్రేమను ప్రేమగా మన మీద వ్యక్తపరిచినవాడు. మానవ దృష్టిలో ప్రేమ అంటే కొన్ని కొలతలు, పరిమాణాలు, లేకపోతే కొన్ని హద్దులు ఉంటాయి. కానీ దేవుని ప్రేమలో హద్దులు. ఆమేన్. హల్లెలూయా. ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు కదా. ఎలా ప్రేమించాడు మనం? మనం ఆయన ప్రేమకు యోగ్యులమై ఉండి ప్రేమించాడా? మనం ఆయన ప్రేమకు అర్హులమని ప్రేమించాడా? మనం ఆయన ప్రేమకు అర్హులము కాకపోయినా ఆయన మనలను ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టాడు. అర్థమైన వారి దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమకు ఏమాత్రం కూడా యోగ్యులం కాకపోయినప్పటికీ ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన ఎలా దిగి వచ్చాడు? దేవుడిగా ఉండవలసిన వాడు మానవునిగా దిగి వచ్చాడు. ఆమేన్. ఉన్నతుడిగా ఉండవలసిన ఆయన దిగజారినటువంటి రిక్తునిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. అతని స్థితిని మార్చేసుకున్నాడు నీకోసం. కానీ ఈరోజు నువ్వు తోటి వాడిని ప్రేమించడానికి ఎన్నో వంకలు చూపిస్తున్నావు, ఎన్నో ఆటంకాలు చూపిస్తున్నావు, ఎన్నో హద్దులు చూపిస్తున్నావు. కానీ యేసయ్య అంటున్నాడు, నేను నిన్ను ప్రేమించినట్లే నువ్వు నీ ఎదురు వాడిని ప్రేమించాలి. హల్లెలూయా. ప్రతి ఒక్కరిలో క్రీస్తును చూడగలగాల, ప్రతి ఒక్కరిలో క్రీస్తు స్వారూప్యాన్ని చూడగలగాల. నువ్వు ఎదుటి వాళ్ళలో క్రీస్తును చూస్తేనే వాళ్ళను ప్రేమించగలుగుతావు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువు ఒక చక్కటి ఉపమానాన్ని చెప్పాడు. ఆయన ధవల సింహాసనం మీద రాజు కూర్చున్నాడట. భూమి మీద ఉన్నటువంటి జనములందరూ కూడా ఒక చోటకు ప్రోగు చేయబడ్డారట. అలా ప్రోగు చేయబడినప్పుడు దేవదూతలు మనుషులలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, ఆ ప్రజలందరినీ కూడా రెండు గ్రూపులుగా విభాగించారట. కొంతమందిని ఎడమ ప్రక్కన, కొంతమందిని కుడి ప్రక్కన. ధవల సింహాసనం మీద కూర్చున్నటువంటి రాజు అంటున్నాడట, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు రండి, ఉదయాంతం మొదలుకుని భూమికి పునాదులు వేయబడక మునుపే మీ కొరకు సిద్ధపరిచినటువంటి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. మీరు నేను ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టారు, ఒంటరిగా ఉన్నప్పుడు తోడుగా ఉన్నాను, నేను వేదనలో ఉంటే ఓదార్చాను, చెరసాలలో ఉంటే నన్ను పరామర్శించారు, నేను వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు వస్త్రాలు ఇచ్చారు. రండి, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోరండి. ఎడమ పక్కన ఉన్న వాళ్ళు అంటున్నాడు, శపింపబడిన వారు, సాతానుడికి వాని దూతలకు సిద్ధపరిచినటువంటి నరకంలోనికి పోండి అని.
నేను ఆకలితో ఉంటే అన్నం పెట్టలేదు మీరు, వస్త్రహీనుడు ఉంటే వస్త్రం ఇవ్వలేదు మీరు, ఆకలితో ఉంటే ఆహారం పెట్టలేదు మీరు, ఒంటరిగా ఉంటే ప్రక్క నిలబడలేదు మీరు, చెరసాలలో ఉంటే పరామర్శించలేదు మీరు. అప్పుడు ఇలా అంటారు, ఎప్పుడు నాయన అన్నీ ఎప్పుడు జరిగిపోయాయి, నువ్వు ఎప్పుడు వచ్చావు మా ఇంటికి? అసలు నువ్వు మా ఇంటికి వస్తేనా మా ఇంట్లో ఉన్నాయన్నీ నీకు ఇచ్చేది కదా ఆయన. అసలు నువ్వు నన్ను వస్త్రాలు అడిగితే అయ్యా నేను వెళ్ళి చందన బ్రదర్స్కి వెళ్ళో బొమ్మన బ్రదర్స్కి వెళ్ళో పట్టు చీరలు పట్టుకొచ్చి ఫస్ట్ వస్త్రాలు పట్టుకొచ్చి పెట్టేవాడు కదయ్యా. అయ్యా నువ్వు ఎప్పుడు వచ్చావు ఆకలితో మా ఇంటికి? అసలు నువ్వు మా ఇంటికి వస్తే నేను పచ్చ పరవన్న వాళ్ళు పెట్టి వండి పెట్టేవాడిని, గారెలు వేసేవాడిని, బూరెలు వేసేవాడిని, ఇంకా బిర్యానీ వండేవాడిని, దమ్ బిర్యానీ ఉండేవాడిని. నువ్వు ఎప్పుడు వచ్చావు అసలే? అయ్యా నువ్వెప్పుడు చెరసాలలో ఉన్నావు? అసలు నువ్వు చెరసాలలో ఉన్నావు అని తెలిస్తే కావలసినైతే నేను పోరాటం చేసి, లేదా నా స్నేహితుడిని అడిగో, డిఎస్పీని అడిగో, లేదా వాడిని అడిగో, వీడిని అడిగో, నేను బయటకు విడిపించుకొచ్చేది కదా. అయ్యా నువ్వెప్పుడు వస్త్రహీనుడిగా ఉన్నావు, నువ్వెప్పుడు ఆకలితో ఉన్నావు, నేను ఎప్పుడు చూడలేదు. అప్పుడు ఆయన అంటున్నాడట, మిక్కిలి అల్పులైన నా సహోదరులు ఒకడిని చేసిన మీరు నాకు ఆమేన్. హల్లెలూయా. మనం ఇంకా దేవుడు వస్తాడు, ఆయన వస్తే ఆహారం పెడదాము, ఆయన వస్తే భోజనం పెడదాము, ఆయన వస్తే వస్త్రాలు పెడదాము, ఆయన వస్తే ఏదో చేద్దామని చూస్తూ ఉంటాం. కానీ దేవుడు నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు. తన సహోదరుల ద్వారా నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు. తన బిడ్డల చేత నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు. ఆయన తన ప్రజలను నువ్వు చేస్తున్న ప్రతి కార్యాన్ని ఆయన తన జీవ గ్రంథములో లిఖించుకుంటూనే ఉన్నాడు. హల్లెలూయా. ప్రస్తుత కాలంలో జరుగుతున్న ఒక పెద్ద దరిద్రం చెప్తాను చూడండి, ఒక విషయం చెప్తాను. ఎవరైనా భిక్షగాడు వచ్చి భిక్ష అడిగితే బియ్యం వేస్తాం మనం. ఎట్లా వేస్తాం? ఎలాగ వేస్తాం, లేకపోతే ఎలా తీస్తాం. ఎలాగైతే శారీకిపోతాయి కదా అని ఎలా తీసి వేస్తాం కదండి. ఎవరైనా మన ఊర్లో కానీ మన వీధిలో కానీ ఆకలితో ఉంటే, వాళ్ళ పిల్లలు విసురోమని భోజనం లేక ఏడుస్తుంటే, మా ఇంటికాడ ఉన్న బియ్యం మీరు తినే బియ్యం కాదంటాం. కానీ పక్కన ఆకలితో ఉన్న వారికి ఇంత పట్టుడు అన్నం పెట్టం కానీ, ఆకలితో ఉన్న వారికి ఒక కొంచెడు బియ్యం ఇవ్వలేం కానీ, ఆకలితో ఉన్న కుటుంబానికి ఒక చేరు బియ్యం ఇవ్వలేం కానీ, ఒక దరిద్రమైన అలవాటు చెప్తాను చూడండి. తినడానికి తయారు చేసిన ఆహారాన్ని, తినడానికి తయారు చేసినటువంటి బియ్యాన్ని నెత్తి మీద వేసి జల్లుకోవడానికి బాగా ఉపయోగిస్తాం. అర్థమైతే దేవునికి స్తోత్రం. అసలు నీకు సిగ్గు లేదా? ఒకరు తినే ఆహారాన్ని నెత్తి మీద వేసుకుంటావా? ఒకరు తినే ఆహారాన్ని పాడు చేస్తావా? ఒకరు తినే ఆహారాన్ని కాలు కింద వేసి తొక్కుతావా? అది ఊరికనే రాలే. నువ్వు డబ్బు ఇస్తే ఇచ్చావు కానీ నువ్వు డబ్బు ఇస్తే రాలేదు అది. ఎంతోమంది రైతులు కష్టపడి చెమట ఊడిస్తే వచ్చింది అది, చెమట బిందువులు అవన్నీ. సిగ్గులేదా నీకు ఆహారాన్ని పాడు చేయడానికి?
ఎన్నిసార్లు చెప్పాను. ఒకవేళ నువ్వు అక్షంతలు వేయాలనుకున్నావో కొంచెం బియ్యం, 2 గుచ్చాల బియ్యం, ఆ 2 గుంచాల బియ్యమో, 2 గుంచాల బియ్యమో, 10 కేజీల బియ్యమో, 20 కేజీల బియ్యమో పట్టుకెళ్ళి ఆకలితో ఉన్నవాడికి కడుపు నిండా ఒక 2 రోజులు కుటుంబంతో భోజనం చేస్తాడు. ఆడికి ఇమ్మంటే మాత్రం అబ్బే అబ్బే. తోటి వాడిని ప్రేమించడం అంటే ఏంటండి బాబు? పొగడవా అంటాం కాదు, అడగటవా అని అడగటం కాదు. నీ ప్రేమ క్రియల రూపంలో. దేవునికి స్తోత్రం. ఆయన సృష్టి ఆది నుండి చెప్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. ఆయన ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఆయన ప్రేమిస్తున్నానని చెప్పి ఆగిపోలేదు. ఆయన ఈ లోకాన్ని దిగి వచ్చి తన ప్రాణాన్ని పెట్టి మన కొరకు మరణించి తిరిగి లేచాడు.
నీ తోటివారిని ప్రేమించాలి. ఆమేన్. నువ్వు నీ సహోదరుని ప్రేమిస్తే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లే. నీ సహోదరుడు ఆకలితో ఉన్నప్పుడు ఆహారం పెడితే అది దేవునికి పెట్టినట్టే. వస్త్రహీనుడికి వస్త్రం వేస్తే అది దేవునికి ఇచ్చినట్లే. ఆపదలు ఉన్న వారికి సహకరిస్తే అది దేవునికి చేసినట్లే. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్పాల. హల్లెలూయా. అందుకనే దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడండి. ఒక 10 దశమ భాగం ఎవరికి ఇవ్వాలి? సేవకునికి ఇవ్వాలి. ఒక 10 దశమ భాగం ఎవరికి ఇవ్వాలండి? మందిరానికి ఇవ్వాలండి. ఒక దశభాగం అంటే 4వ వంతు బీదలకు ఇవ్వాలండి. ఎవరికి? బీదలకు ఇవ్వాలి. అంటే 100 రూపాయలు నువ్వు సంపాదిస్తే 24 రూపాయలు పట్టుకొచ్చి మందిరంలో ఆ 4 రూపాయలకి దిక్కులేదు. ఈ 24 ఎక్కడొస్తాయి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక 10 దైవ సేవకునికి దేవుని పేరట ఇవ్వాలా, ఒక 10 మందిర పనికి ఇవ్వాలా, ఒక 4 రూపాయలు బీదలకు ఇవ్వాలా. పట్టుకొచ్చిన బీదలు కట్టుకొచ్చిన ప్రతి ధనము ఎక్కడికి వెళ్ళాలి? బీదల కోసం వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అందుకోసమేనండి నేను తీసిన దశంభాగాల్లో 4 దశంభాగాలు, 3 దశంభాగాల్లో ఒక దశంభాగాన్ని పట్టుకెళ్ళి బీదలకి ఇస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఎక్కడ నిల్లట్టుకు పోతుంటే పట్టుకుని వెళ్ళి ఇది నిత్యావసర వస్తువులు ఇస్తున్నాం. ఎవరైనా ఆకలితో ఉంటే ఆహారం పెడుతున్నాం. ఎవరైనా వస్త్రహీనుడు కూడా వస్త్రాలు ఇస్తున్నాం. ఎవరైనా ఇబ్బందులు ఉంటే ఇబ్బందుల్లో సహకరిస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలు నా ఒక్కడ దశంభాగం ఎంత చేస్తే మీరందరూ 4 వంతు పట్టుకొస్తే ఎంత పని జరుగుద్దో. హల్లెలూయా. కానీ నేటి భారతదేశ క్రైస్తవం ఎవరి కోసం చూస్తుంది తెలుసా? అమెరికా వాడు వస్తాడేమో ఎత్తాడేమో. అమెరికా వాడే వాకలేదండి. అసలు దేవుడు ఇమ్మన్నది నువ్వు ఇస్తే నీవే అమెరికాకి ఇవ్వచ్చు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు భారతదేశంలో క్రైస్తవులు దేవుడు ఇమ్మన్నది ఇస్తే మనమే విదేశాల్లో సువార్త ప్రకటించవచ్చు.
హల్లెలూయా. వేలాది మంది సేవకులు పోషించవచ్చు. ఆమేన్. ఎల్లప్పుడూ చేయాల్సిన మూడు పనులు. మొదటిది, ప్రతి విషయంలో ఎల్లప్పుడూ దేవుని మీద నమ్మకాన్ని పెట్టాలి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించాలి, ఎల్లప్పుడూ మన సహోదరుని ప్రేమించాలి. ఇంకో రెండు ఉన్నాయి. దేవుని చిత్తమైతే సమయం ఉంటే మరోసారి ఎప్పుడైనా నేర్చుకుందాం. అంతవరకు ఈ మూడు విషయాల్ని ఎల్లప్పుడూ చేస్తూ దేవుని మహిమ పొందుకుందుముగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. వినిన వాక్యాన్ని మా హృదయాల్లో నటింపచేయండి అయ్యా. ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే వారు ఉండడానికి సహాయం చేయండి. ఎల్లప్పుడూ నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారు ఉండడానికి సహాయం చేయండి. ప్రతి విషయంలోనూ, అన్ని విషయాల్లోనూ నీ మీద నమ్మకం పెట్టుకునే ధైర్యత మాకు దయచేయండి. అలాగే ప్రభా, ఎల్లప్పుడూ మా తోటి వారిని ప్రేమించే మనస్సు మాకు దయచేయండి. మీరే మహిమ పొందమని నాయన, ఇటువంటి క్రీస్తు స్వారూప్యంలోనికి మేము రావడానికి, క్రీస్తు మార్గంలో మేము రావడానికి, క్రీస్తు వలె మార్చబడడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.